రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాలో ఉన్న అతిపెద్ద మధ్యస్థాయి కంపెనీల ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో జిల్లా కాంతి వల్లూరు గారితో కలిసి పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లాలో సామాజిక, విద్యా, వైద్య రంగాల అభివృద్ధికి సిఎస్ఆర్ ఫండ్స్ కేటాయింపులపై చర్చ. జిల్లాలో ఉన్న కంపెనీలు జిల్లా అభివృద్ధికి సిఎస్ఆర్ ఫండ్స్ను తమ వంతు బాధ్యతగా జిల్లా అభివృద్ధికి 2% సిఎస్ఆర్ ఫండ్స్ను విడుదల చేయాలని మంత్రి దామోదర్ రాజనరసింహ కంపెనీ ప్రతినిధులకు, యాజమాన్యులకు సూచించారు. గతంలో సిఎస్ఆర్ ఫండ్స్తో చేపట్టిన పనులను వెంటనే పూర్తి అయ్యేలా కంపెనీ ప్రతినిధులు చొరవ చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా సంబంధిత శాఖ ప్రభుత్వ అధికారులు, వివిధ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు.
And keep us posted on the works being taken up and status of the works already taken up. So CSR representatives may now leave the Bhautika KGBV.
Yes.
Bhautika KGBV on ground. Work ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈ మంత్ స్టార్ట్ చేస్తాం. అండ్ రెండు మూడు veterinary centre.
Companies వీళ్ళందరూ environmental and veterinary department అవి కూడా చేయమంటే.
Yes.
మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
Yes, thank.
Bus కూడా అప్రూవల్ పెట్టామండి. వచ్చేదని మీకు కొనేసి ఇవ్వడం అంత పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఇంకెన్ని రోజులు?
You do it. Most probably November first week లో, సెకండ్ వీక్ లో ఇచ్చేస్తామండి.
క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి, మా పిల్లలకి ఇబ్బంది కాకూడదు.
చేస్తాం సార్.
బస్సు.
చేస్తాం.
ఒకటి ఒక బస్సు ఇస్తున్నారు, రెండు బస్సులు ఇస్తున్నారు.
అంటే అన్నీ చేస్తాం. ఒక బస్ అడిగారు, ఒక బస్ ఇస్తామండి.
రెండు బస్సులు ఇవ్వండి.
అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఒకటి సార్.
మా రిక్వైర్మెంట్ అవసరాలు మీకు ఇస్తాం.
బస్ కూడా అప్రూవల్ పెట్టామండి. వచ్చేదని మీకు కొనేసి ఇవ్వడం అంత పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఇంకెన్ని రోజులు?
You do it. Most probably November first week లో, సెకండ్ వీక్ లో ఇచ్చేస్తామండి.
క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి, మా పిల్లలకి ఇబ్బంది కాకూడదు.
చేస్తాం సార్.
బస్సు.
చేస్తాం.
ఒకటి ఒక బస్సు ఇస్తున్నారు, రెండు బస్సులు ఇస్తున్నారు.
అంటే అన్నీ చేస్తాం. ఒక బస్ అడిగారు, ఒక బస్ ఇస్తామండి.
రెండు బస్సులు ఇవ్వండి.
అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఒకటి సార్.
మా రిక్వైర్మెంట్.
భౌతిక KGBV.
Yes.
Bhautika KGBV on ground. Work ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈ మంత్ స్టార్ట్ చేస్తాం. అండ్ రెండు మూడు veterinary centre.
Companies వీళ్ళందరూ environmental and veterinary department అవి కూడా చేయమంటే.
Yes.
మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
Yes, thank.
అవసరాలు మీకు ఇస్తాము, మీరు అవి తీర్చండి.
డెఫినెట్లీ ఇస్తాం సార్. 3 కోట్ల వరకు మీరు ఇవ్వండి, మేము చేస్తాం.
Thank you.
Thank you sir.
Just Mahindra and Mahindra.
One minute. Already hostels అన్నారు కదా తోషిక, హాస్టల్స్ వర్క్స్ ఎంతవరకు వచ్చాయి ఒకసారి చెప్పండి.
మేడం, ఇప్పుడు మొదలెడతాం మేడం. అక్టోబర్ నుంచి మొదలెడతాము, డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసేస్తాం.
త్రీ హాస్టల్స్ ఎక్కడెక్కడ?